నమస్తే ఫ్రెండ్స్, నేను మీకు ఈరోజు ఈ వీడియోలో కాలీఫ్లవర్తోని దాబా స్టైల్లో cauliflower curry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి కానీ రైస్కి కానీ బగారా రైస్కి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను కర్రీ కోసం హాఫ్ కేజీ కాలీఫ్లవర్ని ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఇదిగోండి, ఇది half K G cauliflower. So late చేయకుండా వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇంకా క్యాలీఫ్లవర్ వేడి నీళ్ళల్లో వేసుకోవాలి కదా ఫస్టే, ఆ పురుగులు పోవడానికి. ఇట్లా ఒక బౌల్లో వాటర్ పెట్టుకోండి. ఇవి వేడి కావాలి బాగా. వాటర్ ఇట్లా వేడవ్వడం స్టార్ట్ అయింది కదా, ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. ఒక టీ స్పూన్ వేసిన నేను. లైట్గా ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆపేసేయండి. ఇంకా మీరు కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులోకి వేసేయండి. మనం చేసుకునేది cauliflower curry కదా. నేను ఇట్లా ఈ పీసెస్ కట్ చేసుకున్నా. ఈ కట్ చేసుకోవడం అయితే జనరల్గా అందరికీ తెలుస్తుంది కదా. ఇందులో వేసేసుకోండి. ఇంకా ఇందులో వేసుకున్న తర్వాత ఇవన్నీ ఇట్లా మొత్తం మునిగేలాగా ఒక్కసారి ఇట్లా కలిపేసుకోండి. కలిపేసుకొని ఇందులో ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఉంచుకోండి. నీళ్ళల్లో ఉంచుకొని తీసేసి స్ట్రైనర్లకి వేసుకోండి. పది నిమిషాల తర్వాత ఏమైనా పురుగులు అవి ఉంటే చనిపోతాయి, స్మెల్ కూడా కొంచెం పోతుంది. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత ఈ వేడి నీళ్ళ నుంచి ఈ క్యాలీఫ్లవర్ని తీసేసుకోండి. తీసేసుకొని నీళ్ళు మంచిగా అడిపేసి ఇట్లా ఒక స్ట్రైనర్లకి వేసుకోండి. చింతపండు జల్లెడ ఉంటుంది కదా, చింతపండు జల్లెడ ఉంటే చింతపండు జల్లెడలకు, లేకపోతే స్ట్రైనర్ ఉంటే స్ట్రైనర్లకు, ఇంకో స్ట్రైనర్ ఇట్లా వేసేసుకోండి. నీళ్ళన్నీ అడిచిపోవాలి ఇళ్ళకి వెళ్ళి ఇట్లా. నెక్స్ట్ కర్రీ కోసం ఇట్లా ప్యాన్ పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకోండి. ఇది వేడి కావాలా. ప్యాన్ వేడైన తర్వాత కొద్దిగా కసూరి మేతి ఇళ్ళకి వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోండి అటు ఇటు అనుకుంటా. మనం చేసేది దాబా స్టైల్లో కదా, సో ఈ కసూరి మేతి అనేది ఉండాలి. మళ్ళీ ఇది ఇట్లా తుర్మగానే స్మాష్ అవ్వడానికి కోసం మనం ఫస్ట్ ఇట్లా వేపుకోవాలన్నట్టు కొంచెం దగ్గరికి. ఇప్పుడు కొంచెం వేడిగానే ప్యాన్ మనము ఇది ఆఫ్ చేసేసినా కానీ ఈ మంచిగా క్రిస్పీగా అయిపోతుంది ఇది. నేను ఇంకా కొద్దిగా కూడా యాడ్ చేసుకుంటున్నా. ఈ బగోని వేడైపోతే సరిపోతుంది. ఈ దగడికే అది మంచిగా క్రిస్పీగా అయిపోతుంది. ఈ దగడు ఉండగా కూడా కొంచెం ఇట్లా అనుకోండి ఇట్లా. నెక్స్ట్ ఇట్లా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. మీ దగ్గర నెయ్యి ఉంటే, నెయ్యి లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నెయ్యి వేడైన తర్వాత ఇందులో కొంచెం సాల్ట్, కొంచెం కారం వేసుకోండి. లైట్గా, బాగా వేసుకోకండి, కొద్దిగా వేసుకొని ఈ క్యాలీఫ్లవర్స్ ఇందులోకి వేసుకొని ఫ్రై చేయండి నెయ్యిలో. దానివల్ల మంచి టేస్ట్ వస్తుంది. మంచి ఫ్రై చేయండి. కొంచెం ఉప్పు కారం పట్టేలాగా ఇట్లా ఫ్రై చేసుకోండి.
ఇందులో వాటరు ఊరుతూ ఉంటాయి. ఈ వాటర్ అన్నీ పోయేదాకా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, మనకు అస్సలు స్మెల్ రాదు. ఇక మళ్ళీ మంచి టేస్ట్ వస్తుంది క్యాలీఫ్లవర్ అనేది కూడా. కొంచెం అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోండి వాటర్ అన్నీ ఇంకిపోయిన దాకా. ఇప్పుడు చూడండి, ఇది మంచిగా ఫ్రై అయిపోయింది. ఇలా వాటర్ వాటర్ అంతా పోయి ఆయిల్ ఆయిల్ లాగా కనిపిస్తుంది కదా. ఇంకా మనం స్టవ్ ఆఫ్ వేసుకుందాం. ఇక ఇప్పుడు ఈ కస్తూరి మేతి ఇళ్ళకి వెళ్ళి తీసేసుకోండి. బగోన్ కూడా చల్లగా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ప్రాసెస్ కర్రీ చేసేసుకుందాం ఇది తీసేసి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇండ్లకు ఒక నాలుగు పావుల ఆయిల్ పోసుకోండి. ఎందుకంటే కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇందులో మనం టమాటా పేస్ట్ వేసుకుంటాం కాబట్టి అట్లాంటి పేస్ట్ వేసుకునే కర్రీస్కి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది. మూడు ఆయిల్ వేడైంది కదా, మనం కొంచెం హోల్ గరం మసాలా వేసుకుందాం. మీ దగ్గర ఏముంటే అవి వేసేసుకోండి మసాలాలు. లైట్గా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. మనం చేసేది దాబా స్టైల్ కాబట్టి కొంచెం మసాలాలు వేసుకోవాలి. నేను ఒక ఇలాచి, కొంచెం చెక్క, కొద్దిగా పువ్వు వేసుకున్నా. నేను ఇప్పుడు ఇక్కడ మీడియం సైజు ఉల్లిగడ్డ ఒకటి కట్ చేసుకున్నా సన్నగా. ఒక ఉల్లిగడ్డ వేసేసుకోండి, సన్నం కట్ చేసుకోండి. మంచిగా కలపండి ఉల్లిగడ్డ వేసినాక కూడా. ఉల్లిగడ్డ వేయగానే ఒక టీ స్పూన్ పసుపు ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకోవడం వల్ల మనకు మంచిగా సాఫ్ట్ అవుతాయి ఉల్లిగడ్డలు, తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు ఒక మూడు పచ్చిమిర్చి ఇట్లా పొడువుగా కట్ చేసి వేసేసుకోండి. పచ్చిమిర్చి వేయంగానే కూడా కలపండి. ఏదైనా వేయంగానే ఎంట ఎంట కలపాల, లేకుంటే మాడిపోతాయి. నేను రెండు ఎండుమిర్చిని ఇట్లా ముక్కలు ముక్కలు చేసుకున్నా, నాలుగు ముక్కలు అయినాయి కదా, ఇవి కూడా వేసి కలపండి. ఇక మంచిగా ఉంటుంది ఇది చపాతీలకు కానీ రైస్కి కానీ బగారా రైస్కి కానీ. మనకి ఎప్పుడైనా ఫాస్టింగ్స్ ఉన్నప్పుడు నాన్ వెజ్ వండుకోము చూడండి, అప్పుడు బగారా రైస్లకు కూడా ఇది డాబా స్టైల్లో సూపర్ టేస్ట్ ఉంటుంది. కొద్దిగా కొత్తిమీర వేసుకోండి, కొంచెం కరివేపాకు వేసుకోండి, ఒక నాలుగైదు పుదీనాకులు ఉంటే పుదీనాకులు కూడా వేసుకోండి. వేసి కలపండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఇట్లా ఫ్రై చేసుకున్న కస్తూరి మేతి ఉంది కదా, అది కొద్దిగా ఇప్పుడు వేసుకోండి. కొద్దిగా మనం కర్రీ అయినాక పైకి వెళ్ళి వేసుకుందాం. ఇక ఇట్లా మంచి ఇట్లా అనగానే ఇట్లా తురిమినట్టు అయిపోతుంది మనం డ్రై రోస్ట్ చేసుకోవడం వల్ల. ఫస్ట్ మంచి స్మెల్ కూడా వస్తుంటుంది. ఇట్లా కలపండి. ఇక ఒక చిన్న టీ స్పూన్తోని రెండు టీ స్పూన్ల పసుపు వేసుకోండి. మీ దగ్గర పెద్ద టీ స్పూన్ ఉంటే ఒక టీ స్పూన్ వేసేసుకోండి. నాది చిన్న స్పూన్ కాబట్టి నేను రెండు వేసుకున్నాను. ఇందులో ఒక టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి కూడా పచ్చిదనం పోయిందాక మంచిగా ఫ్రై చేయండి.
ఇది ఒక్క కప్పు టమాటా పేస్ట్. నేను ఇవి రెండు మీడియం సైజు టమాటాలని మిక్సీ పట్టుకోవడం వల్ల నాకు ఒక్క కప్ అయింది. మీరు కూడా చూసి వేసుకోండి. ఇంకా నేను ఇక్కడ క్యాలీఫ్లవర్ కూడా హాఫ్ కేజీ క్యాలీఫ్లవర్ తీసుకున్నా. మీకు స్టార్టింగ్ చెప్పడం మర్చిపోయినా కదా, హాఫ్ కేజీ క్యాలీఫ్లవర్కి ఒక కప్పు టమాటా పేస్ట్ వేసుకుంటున్నా. ఈ టమాటా పేస్ట్ కూడా మంచి ఆయిల్లో ఫ్రై కావాలా. ఆయిల్లో ఫ్రై అయ్యి ఇట్లా ఆయిల్ రిలీజ్ కావాలా, ఇట్లా ఇట్లా ఆయిల్ వేరినట్టుగా కావాలా. ఇట్లా అయిన తర్వాత నెక్స్ట్ మనము ఒక కప్పు పెరుగు వేసుకోండి. ఇప్పుడు పెరుగు వేసేసుకోండి. పెరుగు వేసేసుకొని మంచిగా కలపండి. మనము ఉప్పు కారం వేసినాక కూడా వేయొచ్చు, కానీ పగిలిపోయినట్టుగా అవుతుంది పెరుగు ఉప్పు కారం వేసినాక వేస్తే. ఇప్పుడు వేసుకోవడం వల్ల మనకు మంచిగా సాఫ్ట్ అయిపోతుంది. ఇది కొంచెం ఉడికినప్పుడు ఇందులోకి ఉప్పు కారం వేసుకోండి. ఇట్లా ఉడుకుతూ ఆయిల్ రిలీజ్ కావాలా. అట్లా రిలీజ్ అయ్యి ఇంకొద్దిసేపు ఇంకొక ఐదు నిమిషాలు కూడా ఇట్లా రిలీజ్ అయిన తర్వాత మనము ఉప్పు కారం వేసేసుకుందాం. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడా కారం వేసేసుకోండి. నేనైతే ఈ టీ స్పూన్తోని ఒకటి ఒకటి వేసుకుంటున్నా. నేను అది నిండా పట్టలేదు కాబట్టి ఇంకొంచెం వేసుకుంటున్నా. కారం తక్కువనే పడుతుంది ఇందులో. మంచిగా కలిపేసేయండి. ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నా, ఎందుకంటే కొంచెం పెరిగేసుకున్నాం కాబట్టి సాల్ట్ ఎక్కువనే పడుతుంది. నేను ఫస్ట్ కూడా టూ టైమ్స్ వేసుకున్నా కదా. ఇప్పుడు మంచి చూడండి ఎంత గ్రేవీ మంచిగా తిక్కుగా వచ్చింది. మనము ఉప్పు కారం వేసిన తర్వాత పెరిగేసినాం అనుకోండి పగిలిపోయినట్టుగా వస్తుంది. ఇది కూడా ఇట్లా మంచిగా కుక్ అవుతూ ఆయిల్ రిలీజ్ కావాలి. కొంచెం మంటని హై ఫ్లేమ్లో హై మీడియం టు హై పెట్టుకోండి. ఇప్పటివరకు మనం లో పెట్టుకున్నాం, ఇప్పుడు మీడియం టు హై పెట్టుకొని మంచిగా ఇది ఉడకాలి. ఇది ఉడుకుతుంటే అప్పుడు ఈ క్యాలీఫ్లవర్స్ని వేసేసుకోవాలి. చూడండి ఉడుకుతూ ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా, ఈ టైంలోనే మనము ఈ క్యాలీఫ్లవర్స్ వేసేసుకుందాం. చాలా బాగుంటుంది కర్రీ. వేసినాక కూడా మంచిగా ఈ పెరుగు మసాలా ఉప్పు కారం అంతా పట్టేలాగా బాగా కలుపుకోండి ఒకసారి. ఇది వేసుకున్న తర్వాత కూడా బాగా కలిపేసుకున్నాం కదా, ఇట్లా కలిపేసుకున్న తర్వాత మంటని మొత్తం లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసుకోండి. ఇట్లా ఒక్క ఐదు నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే ఉడకనియండి. ఆ ఉప్పు కారం పెరుగు మసాలా అంతా ఆ ముక్కలకి పడుతుంది, క్యాలీఫ్లవర్ ముక్కలకి. ఇప్పుడు ఒక్క ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఎంత బాగా కుక్ అవుతుందో, చిన్న మంట మీద మంచిగా పట్టుకుంటుంది ఇప్పుడు ఉప్పు కారం మసాలా.
ఇప్పుడు మీకు గ్రేవీకి సరిపడా కొన్ని వాటర్ పోసేసుకొని, నేను ఈ కప్పుతో కప్పెడు పోసిన, మళ్ళీ మంచిగా ఉడికించుకోండి. మనము ఫస్టే వాటర్ యాడ్ చేసేసినాం అనుకోండి, ఉప్పు కారం అనేది మంచిగా పట్టుకోదు వాటర్ వాటర్లో. ఇప్పుడు వాటర్ పోసి ఇప్పుడు మంచి గ్రేవీ కూడా అవుతుంది మనకు. ఇది చపాతీలకి, రైస్కి, దేనికైనా సూపర్ ఉంటుంది ఇక టేస్ట్. ఇంకా కొంచెం ఉడకగానే దించేసుకోవడమే. ఇప్పుడు ఇళ్ళకు కొంచెం ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసుకొని మూత పెట్టేసుకుందాం ఇక. ఇప్పుడు ఒక్క టీ స్పూన్, చిన్న టీ స్పూన్తో ధనియాల పొడి వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ గరం మసాలా. ఇప్పుడు కొద్దిగా కసూరి మేతి మనం అప్పుడు ఫ్రై చేసుకుంది ఉంది కదా, అది ఇట్లా చేతిలోకి తీసుకొని దీన్ని ఇట్లా క్రాష్ చేసి వేసేసుకోండి. ఇప్పుడు కొంచెం సన్నగా కొత్తిమీర కట్ చేసి వేసేసుకోండి ఇట్లా. ఒక్కసారి కలిపి మూత పెట్టేసుకోండి ఇంకొక ఐదు నిమిషాలు. ఐదు నిమిషాల తర్వాత నేను మూత తీసి చూపిస్తాను మీకు. ఇప్పుడు మూత పెట్టుకోండి. మంచిగా ఉడుకుతుంటుంది. ఉడుకుతుంటే మనకు సౌండ్ వస్తుంది. అప్పుడు మూత తీసి చూద్దాం. మంచి మసాలా ఫ్లేవర్తో స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూడండి ఎంత బాగా కుక్ అవుతుంది, మంచి గ్రేవీ గ్రేవీ లాగా. ఇంకా ఇంతే సింపుల్. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, వీడియోనైతే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మేము వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Okay friends, thanks for watching my video.